Nellore జిల్లా కలువాయి మండలం పెన్న బద్వేలులోని అవధూత వెంకయ్యస్వామి తపోవనంలో గుప్త నవరాత్రులు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మొదటి రోజు వారాహి అమ్మవారికి పూజలు చేశారు. భక్తులు అమ్మవారి హోమ పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా సిద్ధాంతుల మేముల శ్రీహరిబాబు మాట్లాడుతూ వారాహి అమ్మవారికి నవరాత్రులు ఉత్సవాలు అవధూత వెంకయ్యస్వామి తపోవనంలో జరుగుతున్నాయని తెలిపారు. భక్తులు అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో భారీగా భక్తులు పాల్గొన్నారు.
స్వాహ ఓం గణానాం గణపతి స్వాహ గణానాం గణపతి భవామహే ప్రియాణాం త్వా భవామహే విధేనాం త్వా భవామహే నమః స్వాహ ఓం గణా విధేనాం త్వా భవామహే నమః స్వాహ ఓం గణానాం త్వా గణపతి భవామహే ప్రియాణాం విధేనాం త్వా భవామహే నమః స్వాహ ఓం గం గణానాం భవామహే నమః స్వాహ ఓం గం గణానాం త్వా గణపతి భవామహే ప్రియాణాం త్వా భవామహే విధేనాం త్వా భవామహే నమః స్వాహ స్వాహ ఓం గం గణానాం త్వా గణపతి భవామహే ప్రియాణాం త్వా భవామహే విధేనాం
ఫోన్లో మాట్లాడి ఓపెన్ చేయండి. ఫోన్లో మాట్లాడితే కావాలి, వేస్తూనే ఉండండి.
విధేనాం త్వా భవామహే నమః స్వాహ ఓం గం గణానాం త్వా గణపతి.
ఓకే. Nellore జిల్లా కలవాయి మండలం పెన్నబద్వేలు చెప్పు మీద శ్రీ ఇప్పుడు ఈ స్థలము వెంకయ్య స్వామి వారు సమాజానికి తెలియముందు వారు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసినటువంటి తపోవనము. ఈ తపోవన క్షేత్రమునందు స్వామివారు పరశురామేశ్వర స్వామి వారి యొక్క అర్చన కూడా చేసి ఉన్నారు. ఆ పరశురామేశ్వర స్వామి క్షేత్రమునందు ఈ గుప్త నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు వారాహి అమ్మవారి మొదటి రోజు పూజ ప్రారంభమై ఈరోజు అమ్మవారి యొక్క అర్చనాదులు పూర్తయినాయి. ఈరోజు ప్రథమంగా గణపతి హవనం కూడా పూర్తయింది. ఇటువంటి పవిత్రమైనటువంటి వెంకయ్య స్వామి వారి తపోవనంలో ఇటువంటి మహత్కార్యం చేయటము ఎంతో గొప్పగా భావిస్తూ ఈరోజు ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే 10 రోజుల పాటు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ పుణ్యక్షేత్రానికి విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించ ప్రార్థన.